శ్రీమాత్రే నమః. కార్తీక పురాణంలో ఈరోజు 21వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. అలా యుద్ధానికి సిద్ధమైన పురంజయుడికి కాంబోజాది భూపాలురకు భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికులు రథకుడితో, అశ్వసైనికుడు అశ్వసైనికుడితో, గజసైనికుడు గజసైనికుడితో, పదాతులు పదాతి దళాలతో, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో, ఖడ్గ గద బాణ పరశు మొదలు ఆయుధాలు ధరించిన వారు అవే ఆయుధాలు ధరించిన వారితో ధర్మబద్ధమైన యుద్ధం చేస్తున్నారు. ఒకరికొకరిని ఢీకొంటూ హుంకరించుకుంటూ దిక్కులు దద్దరిల్లేలా సింహనాదాలు చేశారు. శూరత్వం వీరత్వం ప్రదర్శించేందుకు భేరీ దుందుబులను వాయిస్తూ శంఖాలను పూరిస్తూ విజయకాంక్షతో పోరాడారు. ఆ రణభూమి అంతా ఎక్కడ చూసినా విరిగిన రథాల గుట్టలు, తెగపడిన మొండాలు, ఏనుగు తొండాలు, సైనికుల తలలు, చేతులతో నిండిపోయింది. యుద్ధభూమిలో హాహాకారాలు, ఆక్రందనలు మిన్నుమంటాయి. పర్వతాల్లా పడి ఉన్న ఏనుగులు, గుర్రాల కళేబరాలతో దృశ్యాలు అతి భీకరంగా, గంభీరంగా, భయంకరంగా రణస్థలి కనిపించింది. యుద్ధవీరుల్ని వీరస్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్పక విమానంపై వచ్చిన దేవదూతలు అక్కడ చేరుకున్నారు. సూర్యాస్తమయం వరకు యుద్ధం కొనసాగింది. కాంబోజాది భూపాలురకు చెందిన సైన్యం భారీగా నష్టపోయింది. అయినా 3 అక్షౌహిణులున్న పురంజయుడి సైన్యాన్ని అతి నేర్పుతో ఓడించారు. పెద్ద సైన్యమున్న పురంజయుడికి అపజయం కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేలైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి వచ్చి పురంజయుడిని ఊరడించాడు. రాజా, ఇంతకు ముందు ఒకసారి నీ వద్దకు వచ్చాను. నువ్వు ధర్మాన్ని తప్పావు. నీ దురాచారాలకు అంతులేదు. నిన్ను సన్మార్గంలో వెళ్ళమని హెచ్చరించాను. అప్పుడు నా మాటల్ని వినలేదు. నీవు భగవంతుడిని సేవింపక అధర్మ ప్రవర్తుడై ఉన్నందునే ఈ యుద్ధంలో ఓడిపోయి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించావు. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనాలు. నీవు చింతతో కృంగిపోవడం మాని శత్రురాజులను యుద్ధంతో జయించి నీ రాజ్యం తిరిగి నీవు పొందాలని సంకల్పించు. ఇది కార్తీక మాసం. రేపు కృతికా నక్షత్రయుక్తంగా పౌర్ణమి ఉన్నది. కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి గుడికి వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చెయ్యి. భగవన్నామ స్మరణతో నాట్యం చెయ్యి. ఇంట్లో అర్చించినట్లయితే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుడిని సేవించటం వల్ల విష్ణుమూర్తి ప్రసన్నుడై నీ శత్రువులను దునుమాడేందుకు చక్రాయుధాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి రేపు అలా చేసినట్లయితే పోయిన నీ రాజ్యం తిరిగి పొందగలుగుతావు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసాలు చేయడం వల్ల ఈ అపజయం కలిగింది. శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చెయ్యి అని ఉపదేశించాడు.
ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యే ఏకవింశోధ్యాయ సమాప్తం. 21వ రోజు పారాయణ సమాప్తం. శ్రీమాత్రే నమః.